Welcome to A P number one news.
పదకొండు వందల డెబ్బై మూడు క్యాటీ షెడ్స్ శాంక్షన్ చేసి ఉన్నారు. ఈ క్యాటీ షెడ్స్లో ఇప్పటికే మనకి దాదాపు ఆరు వందల యాభై దాకా గ్రౌండింగ్ అయినాయి. మిగతాయి కూడా రాబోయే వారం పది రోజుల్లో గ్రౌండ్ చేసుకొని సంక్రాంతి పండుగ నాటికి ఈ క్యాటీ షెడ్స్ అన్నీ కూడా ఓపెనింగ్ అయ్యే విధంగా, రైతులకు అందుబాటులోకి వచ్చే విధంగా వీటిని కంప్లీట్ చేయడానికి ప పనిచేస్తున్నాం. అలాగే వీటితో పాటు ప్రస్తుతం మన జిల్లాకి ముప్పై ఐదు వేల సోక్ పిట్స్ మన గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. సో ఈ ముప్పై ఐదు వేల సోక్ పిట్స్ కూడా ముఖ్యంగా గ్రామాల్లో ఎక్కడైతే మురుగునీటి ప్రాబ్లం ఉందో, తర్వాత ఇళ్లలో వాటర్ స్టాగ్నేట్ అవ్వటం, బజార్లో వాటర్ స్టాగ్నేట్ అవ్వటం, ఇలాంటి సమస్యలతో ఏ గ్రామాల్లో కాలనీల్లో ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఇంటికి కూడా ఒక సోక్ పిట్ ఇచ్చి వర్షపు నీరు, అలాగే బాత్రూంలో వాటరు, కిచెన్లో మనం వాడుకునే వాటర్, ఇవన్నీ కూడా సోక్ పిట్లోకి పంపించుకొని తద్వారా ఒకవైపు గ్రౌండ్ వాటర్ లెవెల్ పెం అంటే భూగర్భ జలాలు పెంపొందించుకునే విధంగా చేయడం, మరొకవైపు మురుగునీటి సమస్య నుంచి గ్రామస్తులకి ఊరట కల్పించే విధంగా ఈ సోక్ పిట్స్ని మన జిల్లాలో, ప్రకాశం జిల్లాలో పెద్ద ఎత్తున చేపట్టడానికి కూడా ఇప్పటికే మనం శాంక్షన్స్ అన్నీ కూడా వాటిని గుర్తించి ఎవరెవరికి కావాలో గుర్తించి శాంక్షన్స్ ఇచ్చే ప్రక్రియ అనేది ప్రస్తుతం నడుస్తుంది. ఇవి ప్రధానంగా ఇప్పుడు ఉపాధి హామీ పథకం పథకం కింద జరుగుతున్నటువంటి పనులు. వీటితో పాటు మరి ఎవరికైతే రైతులకి నీటి కుంటలు అవసరం, ఫారం పాండ్స్, వాటన్నిటిని కూడా మనం శాంక్షన్ చేస్తున్నాం. తద్వారా రైతులకి కష్టకాలంలో ఈ నీటి కుంటల్లో ఉన్నటువంటి నీరుని మరి ఒక తడికి ఉపయోగించుకునే విధంగా పంటలు కాపాడుకునేందుకు వీటిని ఉపయోగించుకోవడం జరుగుతుంది. అలాగే మనకి ముఖ్యంగా మన ప్రకాశం జిల్లాలో, వెస్టర్న్ ప్రకాశం జిల్లాలో మరి భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. ఈ నేపథ్యంలో ఎక్కడికెక్కడ వర్షపు నీటిని మరి సంరక్షించుకునే విధంగా, వర్షపు నీటిని మనం నిల్వ చేసుకునే విధంగా రూఫ్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ని కూడా మనం ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ పైన పడే వర్షపు నీటిని మరి భూమిలోకి పంపించే విధంగా రూఫ్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ కూడా నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికే మనం రెండు వందల ముప్పై నాలుగు స్ట్రక్చర్స్ తీసుకుంటే అందులో నూట ముప్పై నాలుగు పూర్తి చేసుకోగలిగాం. ఇంకా మిగతా ఆఫీసుల్లో కూడా వీటిని ఏర్పాటు చేసే విధంగా చర్యలు చేపడుతున్నాం. ఈ విధంగా నీటి సంరక్షణ గురించి ప్రత్యేకమైన శ్రద్ధ డ్వామా ఆఫీస్, మన డ్వామా సిబ్బంది ద్వారా ఎప్పటికప్పుడు వర్కులు గుర్తించి మన ప్రకాశం జిల్లాలో నీటి ఎద్దడి తగ్గించేదానికి మా డ్వామా డిపార్ట్మెంట్ తరఫున తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా మేము తీసుకుంటున్నాం. Thank you. So మనకి ఈ సంవత్సరం ప్రకాశం జిల్లాలో కోటి యాభై లక్షల పందినాలు టార్గెట్కి ఇచ్చారు. ఇప్పటి వరకు మనం కోటి పదిహేను లక్షలు మాత్రమే చేసాం. ఇంకా ముప్పై ఐదు లక్షల పందినాలకి మనం టార్గెట్ ప్రకారం చేయాల్సింది. ఇంకా మనకి ఈ ఫైనాన్షియల్ ఇయర్లో నాలుగు నెలల టైం ఉంది కాబట్టి ఎక్కడైతే మనకి పనులు అవసరం, ఎవరైతే పనులు అడుగుతున్నారో వాళ్ళందరికీ కూడా పనులు ఇవ్వాలని చెప్పి మా సిబ్బంది అందరికి కూడా ఆదేశించారు.